ఆహా ఆహా ఆహా, ఎంత చక్కటి కంపోజిషన్ కదా. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కి మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడు చెప్పే విషయం మళ్ళీ మర్చిపోతానని ముందే చెప్పేస్తున్నాను. ఏంటి అంటే మా ఛానల్లో జాయిన్ అనేది ఎక్కడ ఉంది అని అడుగుతున్నారు. మా ఛానల్ యూట్యూబ్లో ఓపెన్ చేస్తే అదిగో అట్లా వస్తుంది హోమ్ పేజ్, సబ్స్క్రైబ్ పక్కన జాయిన్. ఈ జాయిన్ అనేది మీరు క్లిక్ చేస్తే 2 నిమిషాల వీడియో కనపడుతుంది, పూర్తిగా చూడండి, వివరాలన్నీ ఉంటాయి అందులో. ఇంతకు జాయిన్ అవడం వల్ల ఏంటి అంటే మీరు ఈ ఛానల్లో మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు, అంటే సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి అంటే కీబోర్డు కోర్సు ఒకటి ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేసాం, నేను రూపొందించిన కోర్సు అది. కిందటి సంవత్సరం జనవరి నుంచి flute course మొదలుపెట్టాం. ఇప్పుడు ఆ flute course advance లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్ ఏంటంటే తెలుగు సినిమా పాటల్లోని గొప్ప గొప్ప flute బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. వచ్చే మాసం అనగా జూన్ 2025కి ఈ flute course కూడా అయిపోయి దాని తర్వాత మ్యూజిక్ థియరీ కోర్స్ లేదా గిటార్ కోర్స్, ఈ రెండిట్లో ఏదో ఒకటి మొదలవుతుంది. ఆ రెండు కోర్సులు కూడా పూర్తయిన తర్వాత వచ్చే సంవత్సరం కర్ణాటక శాస్త్రీయ సంగీత గాత్రం వోకల్ కోర్సు ప్రారంభం కాబోతోంది. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి మీరు ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు ఒకటే చెప్తుంటాను, మీరు చాలా చక్కటి ఉపయోగపడే సంగీత సంకలనాన్ని కోల్పోతున్నారు. You are missing a lot of good and useful musical content. అందువల్ల జాయిన్ అవ్వండి. అయితే జాయిన్ అనేది ఐఫోన్లో కనబడట్లేదు అంటున్నారు. ఐఫోన్ మాత్రమే కాదు, యాపిల్ డివైజెస్లో కూడా కనబడట్లేదు అని చెప్తున్నారు కొంతమంది. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. మరి ఈ సమస్యను యూట్యూబ్ వారే పరిష్కరించాలి తప్ప మా వైపు నుంచి మేము చేసేదేం లేదు. అందువల్ల జాయిన్ అనేది మీకు సులువుగా జరిగిపోవాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్లోంచి చేసుకోండి, లేదా డెస్క్టాప్ కంప్యూటర్లోంచి, లేదా ల్యాప్టాప్ కంప్యూటర్లోంచి. సరేనా? ఇప్పుడు పాటలోకి వెళ్దాం. ఇది వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నాను. ఓయ్ రాజు కన్నుల్లో నువ్వే. చాలా విచిత్రంగా భీమ్స్ సెసిరోలియో గారు రాశారట ఈ పాట 2003 సంవత్సరంలో. అంటే ఆయన ఒక 6 పాటలకి గీత రచన కూడా చేశారట. అంటే ఇప్పుడు ఒక 10-12 సంవత్సరాల క్రితం నుంచి ఆయన సంగీత దర్శకుడుగా మనం వింటున్నాం ఆయన పేరు. సరే, ఈ మధ్య చక్కటి మ్యూజిక్ చేసి ఆయన పేరు సంపాదించారు. కానీ ఒక 22 సంవత్సరాల క్రితం ఈ సినిమాలో ఈ పాట రాసినట్టు నాకు నిజంగా తెలియదు. సో ఈ పాట అడిగిన వాళ్ళకి మరొకసారి ధన్యవాదాలు, ఎందుకంటే ఒక కొత్త విషయం తెలిసింది దీనివల్ల. వందే మాతరం శ్రీనివాస్ గారి సంగీతం, ఉదిత్ నారాయణ గారు, ఉషా గారు పాడారు. ఏ మైనర్ స్కేల్లో ఉంది. 6 శృతి, అంటే pushpalathika మెట్లు ఉంటాయి, అలాగే మైనర్ స్కేల్ కూడా ఉంటాయి. చతురస్ర జాతికి చెందినటువంటి నడక. సారీ చతురస్రం, సారీ క్షమించారు. 6/8 తిస్ర జాతికి చెందినటువంటి నడక, క్షమించాలి. 6/8 అంటారు. తక్కిట్ట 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 తరే నే నన్నే తక్కి యా. సో ఈ యొక్క పాట తాలూకు స్వర విశ్లేషణలో మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం. ఫస్ట్ మనకి ఫ్లూట్ చాలా చక్కటి అరేంజ్మెంట్, చాలా అంటే ఎన్ని వాద్యాలు, ఒక 8 వాద్యాలు వినబడతాయి మీకు ఈ మొదటి భాగంలోనే. అంత చక్కటి అరేంజ్మెంట్ చేశారు. ఫస్ట్ మనకి ఫ్లూట్ స నిజ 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 స నిజ నిజ నిజ. సరే, ఏ మైనర్ స్కేల్ చూద్దామా? అన్ని తెల్ల మెట్లు వస్తాయి. pushpalathika. ఇలా ఒక 8 సార్లు అనమాట. ఇది అవుతుండగా వెనకాల piano మీద మా పని మా బస ఇలా ఒక 2 సార్లు అయిందా. దీని ఇది ఒక లూప్, అది లూప్ అలా కొనసాగుతుంది. ఇక్కడ ఉషా గారు ఒక రాగం పాడారు. ప మ ప గ మ ప రి ని. వెంటనే ఒక synth మీద అవే స్వరాలు అట్లా వస్తుంది. నెక్స్ట్ మళ్ళీ ఉషా గారు కొనసాగించారు. స ని ప ని మ ప స. చాలా ఎక్కువ స్థాయి ఇది. 6 శృతిలో పైన షడ్జమం పాడడం అంటే మామూలు విషయం కాదు. మరి ఆవిడ ఆ రాగం పాడినప్పుడు గమనించాను, పాపం కొంచెం స్ట్రెయిన్ అయ్యింది వోకల్ కార్డ్ అన్నట్టుగా అనిపించింది నాకు ఆ పోర్షన్ పాడినప్పుడు. చాలా ఎక్కువ, అంత శృతి మరి ఎందుకు పెట్టారో తెలియదు. ఇప్పుడు ఏమైందంటే వీణా సితార్ మీద ఒక నోట్స్ మ ప గ రి ని స స స స.
ఇప్పుడు ఆ రాగం ఏదైతే పాడారో ఆవిడ అవే నోట్స్ స్ట్రింగ్స్ మీద వస్తాయి, చూద్దాం. అక్కడ దాకా రాగం ఉందా, దీనికి కొంచెం అదనపు పొడిగింపు ఇచ్చారు. అంటే అది మొత్తంగా స్ట్రింగ్స్ అన్నమాట. దీని తర్వాత మళ్ళీ ఫ్లూట్. ఇది అవుతుండగా ఏం చేశారంటే సితార్ మీద ఒకసారి అయినప్పుడు రెండోసారి ఫ్లూట్ వచ్చినప్పుడు బాబా భలే ఆ ఎత్తుగడ ఎంత క్యాచీగా ఉంటుందో. సో పల్లవి నోట్సే ఇచ్చారనమాట రెండోసారి సితార్ మీద. ఎస్, ఇక్కడి నుంచి మనకి పల్లవి ఫీమేల్ వాయిస్లో స్టార్ట్ అవుతుంది. ఆ బ్యూటీ అంతా కూడా ఆ ఫస్ట్ గమకంలోనే ఉంది. లేదంటే అలా అన్నా కూడా బాగానే ఉంది, అలాగున్నా అలా పాడినా కూడా చాలా అట్రాక్టివ్ ఉంటుంది ట్యూన్ ఈ బాణి. బట్
మగరి స ని స మగరి స మగరి స రి ని స మగరి స.
అది అక్కడ మెయిన్ బ్యూటీ అదనమాట ఈ పాటలో, ఆ గమకం. మగరి స రి ని స మగరి స మగరి స రి ని స మగరి స. తర్వాత రి మ మ రి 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 మ ప ప రి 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 మ ప ప రి. తర్వాత రి ప మ ప మ మ గ రి గ రి స రి స ని రి ప మ ప మ మ గ రి గ రి స రి స ని. ఇక్కడి నుంచి ఆయన పాడతారు ఉదిత్ నారాయణ గారు. చిన్న తేడాలు ఉన్నాయి చూడండి. ఫస్ట్ ఆ గమకం పాడరు ఆయన, కానీ ఈ సా నుంచి తీసుకున్నారు, అదొకటి తేడా. తర్వాత అది సేమే.
ఆవిడ పాడినప్పుడు ప రి అని వచ్చింది, ఇక్కడ ఈయన పాడినప్పుడు ప మ రి. ఇక్కడ చూడండి రిప మప మ ఆవిడ పాడినప్పుడు, ఇక్కడేమో రిప ప మ మ గ రి గ గ స రి రి ని స. సారీ, ఆహా ఆహా, మళ్ళీ ఆవిడ మిడిల్ పల్లవిలాగా ఒక లైన్ పాడతారు. ఓకే ఓకే, సో ఆవిడ పాడిన దానికి ఆయన పాడిన దానికి తేడాలు చెప్పేస్తాను. ఇప్పుడు రెండో సంగీతానికి వెళ్ళిపోదాం. రెండో sangeetham flute మీద మొదలైంది. సగ సగ గ గ మరి సగ గ గ మరి సగ గ గ మ గ మ ప మ గ స ని. అంత pushpalathika మెట్లు. తర్వాత సగ గ గ మరి సగ గ గ మ మ ప మ ప మ ప మ ప మ సారీ ప మ ప ప మ గ మ ప. ఆ పా నుంచి ఒక డ్రాప్ అనమాట. ప మ ప ప మ ప మ ప ప మ గ మ ప. ఇది అవుతుండగా వెనకాల సితార్ మీద విడివిడిగా నోట్స్ ఇచ్చారు. ఏంటంటే గ మ గ మ గ మ ప ని, ఇది మొత్తం మళ్ళీ వస్తుంది. గ మ గ మ గ మ ప ని. ఎస్, దీని తర్వాత మళ్ళీ ఫ్లూట్
ప స
ఇట్లా ఒక 4 సార్లు, అంటే ఒక ఎక్కువ డీలే ఎఫెక్ట్ ఇచ్చారు అట్లా. ఇలా మళ్ళీ 2 సార్లు. దీని తర్వాత చూడండి మరొక వాయిద్యం దిల్రుబా. దిల్రుబా మీద నోట్స్ ఏంటంటే
స స గ రి స ని స స మ గ రి స స స ప మ గ మ రి గ రి స స
స స గ రి స ని స స మ గ రి స స స ప మ గ మ రి గ రి స స అని మళ్ళీ ఆ ఫ్లూట్ నోట్స్ ఉన్నాయి కదా, అవి మళ్ళీ
ప ప స
ఇక్కడ ఫ్లూట్ కూడా జాయిన్ అవుతుంది ప ప స అన్నప్పుడు. దీని వెనకాల సారీ, దీని తర్వాత మళ్ళీ సితారు ఒక మూడే మూడు స్వరాలు.
స స స.
ఇప్పుడు ఏం చేశారు, దిల్రుబా బిట్ ఇంకొక వాయిద్యం షెహనాయి మీద ఇచ్చారు. దీని తర్వాత రాబోయే ఈ స్ట్రింగ్స్ బిట్ చెప్పి ఇక్కడ ఆపేస్తున్నాను. ఇవాళ ఎంతకన్నా సమయం దొరకలేదు ఏమనుకోకండి. సరి గ మ ప మ గ ని స ఆ బిట్ చూద్దాం. ఇక్కడ కార్డ్స్ మనం అర్థం చేసుకోవచ్చు. సరి గ మ ప మ గ ని స. So A minor, G major, F major, ని స, మళ్ళీ G major, A minor. So ఇక్కడ దాకా వచ్చాం. ఈ భాగంలో ఇంతవరకే, మళ్ళీ రెండో భాగంలో కొనసాగిద్దాం. అంతవరకు ఈ భాగంలో చెప్పిందంతా చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.